BBR TV ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ హనుమంతరావు.
కాంగ్రెస్ పార్టీ ప్రజా చైతన్య యాత్రలో భాగంగా అనకాపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి సుందరపు ఈశ్వరరావు కాంగ్రెస్ పార్టీని ప్రజల్లో తీసుకువెళుతూ పార్టీ చేసిన సేవలను, పార్టీ విశిష్టతను విస్తృత స్థాయిలో తీసుకుని వెళ్తున్నారు.
మాఘ పౌర్ణమి సందర్భంగా
పూడిమడక నాగస్నానం చేయుటకు స్నానఘట్టం వద్దకు వచ్చిన వేలాది మంది భక్తులకు, ప్రజలకు సుమారుగా 4000 కరపత్రాలను అందజేసి అందులో పొందుపరిచిన వివరాలను వివరిస్తూ కరపత్రాలను అందజేశారు. అక్కడికి వచ్చిన ప్రజలకు, భక్తులకు కాంగ్రెస్ పార్టీ వస్తే ప్రజలకు ఏ విధంగా మంచి జరుగుతుందో వివరంగా వివరిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రత్యేక హోదా వస్తుందని, అది కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ప్రజలందరూ కరపత్రాలు చదివి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలని సుందరపు ఈశ్వరరావు ప్రజలను కోరారు. కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి రావడానికి తన వంతు కృషి చేస్తున్న సుందరపు ఈశ్వరరావుని పలువురు అభినందించారు. మీలాంటి నాయకులు కాంగ్రెస్ పార్టీ గెలుపుకు నిద్రాహారాలు లేకుండా కృషి చేస్తున్నందుకు మీకు మంచి భవిష్యత్తు ఉంటుందని పలువురు కొనియాడారు. ఈ కరపత్రాలను అందజేస్తూ ప్రజలతో మమేకం అవుతున్న సుందరపు ఈశ్వరరావు వారి మాటల్లో విందాం.
ఈరోజు మాఘ పౌర్ణమి సందర్భంగా మాఘ స్నానానికి ఉత్తరాంధ్ర జిల్లా వాసులందరూ కూడా పూడిమడక గ్రామాన్ని చేరుకున్నారు. వేలాది మంది భక్తులు ఈ తీర్థానికి, ఈ తీర్థ మహోన్నత గుర్తించి ఎంతోమంది భక్తులు వేలాదిగా తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రజా చైతన్య యాత్రలో భాగంగా ఈరోజు పూడిమడక గ్రామం చేరుకొని మరి అనేక మంది భక్తులను కలిసి ఈ కరపత్రాలను పంచి ఇవ్వడం జరిగింది. కరపత్రాలు చూసి చాలామంది కాంగ్రెస్ మీద అభిమానం ఉన్న కార్యకర్తలు చాలామంది కాంగ్రెస్ పార్టీ పేపరు ఆనందంగా తీసుకోవడం, దానికి తగిన జవాబు చెప్పడం, కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవాన్ని మరలా గుర్తు చేసే విధంగా వారు జ్ఞాపకాలు గుర్తు చేస్తున్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ తీర్థ మహోత్సవ కార్యక్రమంలో ఈ పేపర్లు పంచుతూ అనేక మందిని మేము కలుసుకున్నాం. అనేక మందితో ఈ కొట్లు, షాపులు, తర్వాత కొంతమంది ఫ్యాక్టరీల వద్దకు వెళ్ళి ఆ లేబర్కి కూడా, ఆ ఫ్యాక్టరీలో ఉన్న కార్మికులకి కూడా అందరికీ కరపత్రాలు పంచడం జరిగింది. మరి చాలామంది విశేష స్పందన వచ్చింది ఈ కార్యక్రమానికి. ఇంతటి కార్యక్రమం ప్రజా చైతన్య కార్యక్రమంలో భాగంగా ఈ రోజు వెళ్ళినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఒక్కరోజే 2-3 వేల కరపత్రాలు పంచడం జరిగింది.
ఈ పత్రాలు తీసుకున్న వ్యక్తులు చాలామంది కాంగ్రెస్ పూర్వాభిమానం పాత్రులందరూ కూడా చాలా ఆనందాన్ని వ్యక్తపరిచారు. పేపర్ చదువుతూ, బాబు ఇంకా కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలు ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ అంటే మాకందరికీ కూడా అభిమానమే, తప్పనిసరిగా రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీని గుర్తిస్తారు, ప్రజలందరూ విశ్వసిస్తారు, కాంగ్రెస్ పార్టీ చేసిన మేలుని, కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన వైభవాన్ని ఎవరు కూడా మర్చిపోలేరు అని ఈ విధంగా చాలామంది తెలియపరిచారు. సుందరపేశ్వరరావు, యలమంచిలి నియోజకవర్గం, అనకాపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి కాంగ్రెస్ పార్టీకి. జై హింద్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.